Hi, hello, welcome to Sunitha.Akka_vlogs. ఈరోజు వచ్చేసి మా విలేజ్లో గృహప్రవేశం ఉంది, మా కృష్ణ వాళ్ళది. అయితే ఏంటంటే మా అత్తగారి సైడ్ అసలు నేను ఇంతవరకు ఎవరిని పరిచయం చేయించలే, చేపిద్దాం అనేసి. నాకు మైక్ లేదు, అందుకే గట్టిగా అరుస్తున్నా. లత, ఈమె అశ్విని, మా కోడలు. అందరి మా అత్తగారి సైడ్ వాళ్ళని ఎంతమంది ఉంటే అంతమందిని కవర్ చేసేస్తా. ఈమె మా కూతురు, మా పెద్ద కూతురు మమత, చాలా క్లోజు అసలు మాకు. నాకైతే చాలా ఇష్టము. ఈమె మేము మా వానక్క, చాలా ఇష్టం.
ఇష్టమా?
మా వానక్క, వానక్క కూడా నాకు చాలా ఇష్టము, మా అక్క. ఈమె మా వదిన, నాకు చాలా చాలా క్లోజ్ మా వదినమ్మ కూడా. ఈమె మా అక్క. మీకు చెప్పినా కదా నాకు పెద్ద పెద్ద అక్కలు ఉంటారు, పెద్ద పెద్ద బావలు ఉంటారు అని. ఈమె మా అక్క, ఈమె కూడా మా అక్కనే, ఈమె కూడా మా అక్కనే. ఆల్మోస్ట్ ఏంటంటే మా వరకు మా నోములో అందరినీ కవర్ చేసేస్తున్నా. ఏ మౌనిక,
చెప్పు పిన్ని, మా బిడ్డ ఏం చెప్పు.
ఈమె మా బిడ్డే, మా మౌనిక. చిన్నగా ఉన్నప్పటి నుంచి పిన్ని పిన్ని అని మా ఎంబడే తిరిగింది.
అవును మరి.
విజయలక్ష్మి అక్క ఆల్మోస్ట్ అందరికి తెలుసు అనుకుంటా, వేరే వ్లాగ్లలో చూపిస్తా నేను. ఈమె మా మన్మరాలు అవుతుంది, నేను నాయనమ్మలాగా లేను కదా. ఈమె మా కోడలు, ఈమె కూడా మా కోడలు, బిడ్డ అన్నమాట. మా బావ కూతురు.
తిన్నావా అక్క నువ్వు?
ఈమె కూడా మా బావ కూతురు. ఫ్రెండ్స్ చూడండి, హాయ్ చెప్పు మా ఫ్రెండ్స్కి.
బాయ్ చెప్పే.
ఈమె మా సుధక్క, చూడండి గాయ్స్. మా అక్కనే. వీళ్ళందరూ నాకు అక్కలే, నేను అందరికి చిట్టి చెల్లెల్ని. అయితే మా ఇద్దరు అమ్మగారు ఒకటే ఆఫీస్ పెట్టు. నిజం అసలు ఏంటంటే అదొక ఫీలింగ్ ఉంటుంది కదా, అమ్మగారి నుంచి మనకు ఒక అమ్మాయి వస్తే అయితే ఇంకో నెంబర్ పెరిగిందన్న ఫీలింగ్ ఉంటుంది, బాగుంటుంది. ఏమంటారు? ఏ లేదు, ఏం కొట్లాడం ఫ్రెండ్స్, మేమైతే అత్తగారింటి కాడ ఎన్ని కష్టాలైనా వాడుకుంటే అట్లనే ఉన్నాము. మేము మా అక్క ఏమంటుంది ఫ్రెండ్స్, మీరు వచ్చినాక అన్ని సుఖాలు వచ్చినాయి, మేమంటే సుఖపడ్డామంటే మా అక్క వాళ్ళు కష్టపడ్డారంట. ఏం చేసిందో చెప్తారు. అప్పుడు ఏం చేసిర్రు అక్క కష్టం అంటే? నీళ్ళు నీళ్ళు మోసిరంట పాపము వాళ్ళు. చెరువుకెళ్ళి గ్రేట్ కదా. మేమైతే నీళ్ళు మొయ్యలేం కానీ ఇక వేరే పనులు అయితే చేసినాం. వేరే వరకు వీడియో తీసిన మా ముద్దుల చెల్లి.
ఇంత పెద్ద మన్మరాలు అంటే ఎట్లుంటారు?
అక్క చెల్లెని కాను.
ఏ కాదు ఫ్రెండ్స్, అట్లా ఎందుకు అట్లా అబద్ధాలు చెప్తున్నావే చెప్పు. మళ్ళీ ఇంత చిన్న ఏజ్లో నీకు మన్మరాలు, ఇంత మన్మరాలు అంటే నేను ఏం చెప్పాలి, ఏం సమాధానం చెప్పాలి వాళ్ళందరికీ?
Sunitha.Akka_vlogs అని చెప్పాలి.
Like, share, comment and subscribe.